హలో అందరికీ, ఈ పండ్లు ఏంటో తెలుసా ఫ్రెండ్స్ మీకు? ఖర్జూర పండ్లు అండి ఇవి. మొన్న మా ఆయన ఒక ఖర్జూర పండ్లు తెచ్చాడు. అవి ఎల్లో కలర్లో ఉన్నాయన్నమాట, ప్యూర్ ఎల్లో. ఇవి వచ్చేసేమో రెడ్ కలర్లో ఉన్నాయన్నమాట. ఈ మధ్యకాలంలో ఇవి ఎక్కడ పండించారో ఏమో తెలియదు, కానీ మార్కెట్లోకి అయితే ఫుల్గా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎల్లో కలర్వి, రెడ్ కలర్వి. ఎల్లో కలర్వి అయితే తిని చూశానండి, చాలా స్వీట్ ఉన్నాయి. ఇవి వచ్చేసి రెడ్ కలర్లో ఉన్నాయి కదా, చూడటానికి ఎంతో అసలు భలే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. గెలలు గెలలుగా ఇలా భలే ఉన్నాయి. హాఫ్ కేజీ 100 రూపాయలంట ఇవి. ఒక అరకిలో అయితే తీసుకొచ్చారు మా వారు. ఇవి ఎలా ఉంటాయి ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను.
టంటడాయ్. చూడండి ఫ్రెండ్స్, ఎంత రెడ్ కలర్గా భలే కనిపిస్తున్నాయి కదా చూడటానికైతే. తినటానికి ఎలా ఉంటాయో చూడాలి. చూడండి ఎంత రెడ్ కలర్గా ఉన్నాయో అసలుకి. మనం ఆల్బుకార పండ్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉన్నాయో. పొట్టు అయితే కొద్దిగా వగరుందండి. ఎల్లో కలర్ ఉన్నాయి దీంట్లో. అవి అవే పండ్లు, ఇవి అవే పండ్లు, కానీ ఎందుకో కొద్దిగా పొట్టు అనేది వగరుంది. అవి అస్సలకి వగరలేవండి ఎల్లో కలర్లో ఉన్న పండు అయితే. చూడండి, గింజ అంతా సేమ్ యాజ్ it is ఉందన్నమాట. కాకపోతే కలర్ తేడా. ఇవేమో రెడ్ కలర్లో ఉన్నాయి, అవేమో ఎల్లో కలర్లో ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈతకాయలు ఉంటాయి కదా మనకి, సేమ్ అలాగే కనిపిస్తున్నాయి. ఎక్కడ వేసారో ఈ పంట అయితే భలే ఉంది. ఈ చెట్టు అయితే కాయలు చూడండి భలే కనిపిస్తున్నాయి. వావ్, చూడండి ఫ్రెండ్స్ భలే ఉన్నాయి ఇవైతే కాయలు. రెడ్ కలర్గా ఎంత రెడ్ కలర్గా ఉన్నాయి, చూడగానే కొని తినాలన్నంత బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. మీరు ఎక్కడైనా చూసారా ఫ్రెండ్స్ ఇలాంటి పండ్లు? మా వారైతే ఈ మధ్య మొన్న ఎల్లో కలర్ తెచ్చాడు, ఇప్పుడు రెడ్ కలర్ తెచ్చాడు. ఖర్జూరకాయలు అనమాట ఇవి, కచ్చ ఖర్జూరకాయలు అనమాట. మరి ఇవి పండినాక పాకంలో వేస్తారేమో నాకైతే తెలియదు, కానీ ఇవైతే ఖర్జూరకాయలండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఇవి చూసారా, తిన్నారా? నాకు కామెంట్ చేయండి. బాయ్.